ఇగో, అరే నువ్వు ఏమైనా చెప్పుకోరా, నా టైం వస్తాయి. నాకు టైం వచ్చినప్పుడు చుక్కలు చూపిస్తా.
ఏం చేస్తానా?
అసలు లైఫ్లో ఇట్లా జరుగుతుంది అని కూడా అనుకోలేదు. మా సిచ్యువేషన్ అంతా బ్యాడ్ ఉండే. అన్న ఏమో ఒరిస్సా, అన్న జాగా ఆడ సేల్కుండే, అటు అన్న అటు పోయిండు.
ఓ అన్న అన్న అన్న, అన్న.
అచ్చారు.
అన్న పోరీల కోసం మా ఫోన్లో లేపవా అన్న?
అరే.
సో గైస్, ఇంత గలీజ్ అని అనుకోలే నేను Harsha.
గలీజ్ ఏందిరా? అన్నా నేను ఏం చేస్తాను? బస్ స్టాప్ లో దింపనికి పోతున్నా.
ఇంత దారుణమారా, ఇంత దారుణమారా.
బస్ స్టాప్ లో దింపనికి పోతుంటే తప్పేందన్నా?
వద్దు, అయిపోయింది చాలు.
అన్నా.
అన్నా
నేను నమ్మిన ఆశను అల్లిన నీడను కలగా
అరే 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 ఆగరా, ఇగో.
Welcome back to Pareshan Babbu 07. Sir ఇది వీడియో వచ్చేసి ఏంటంటే, సో చాలా రోజుల తర్వాత అయితే ఇంత ఎనర్జెటిక్ అయితే ఉన్నామన్నమాట. మనమైతే ఇమ్రాన్ అన్న, అసలు ఇమ్రాన్ అన్న కాదు, కేపర్ అయితే కలవనికి పోతున్నాం అనమాట. సో ఇమ్రాన్ అన్న కూడా అన్న ఉన్నాడు.
ఇమ్రాన్ మీద ప్రాంక్ చేద్దాం మరి.
ఇమ్రాన్ అన్న ఫుల్ టార్చర్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అన్నని టార్చర్ చేయకుండా ఉండలేను.
లోపల గుడ్లు పెట్టుకొని వచ్చినాము.
గైస్, గుడ్లు గిడ్లు ఏం లేవు కానీ గుడ్లు గిడ్లు అని చెప్పి భయపెట్టిస్తాం వాడికి పోగానే. కార్ గైస్, కార్ నేనే ఉంది. కార్ కారు క్యారెన్. ఇప్పుడు ఇమ్రాన్ అన్న దగ్గరికి అయితే పోయి కేపర్ అని కలుగుతాం.
ఆడ కూర్చొని బాధలు ఏమో తీస్తారు.
ఇవా గుడ్డు ఇవా.
ఆగో, రివర్స్ కావాలి.
గుడ్డి గుడ్డి జల్ది గుడ్డి.
తీసుకో, తీసుకో. కొట్రా బాబు, కొట్రా, తీసుకోరా బాబు, కొట్రా, తీసుకోరా. కొట్రా బాబు, కొట్రా, నేను కొట్రా. కొట్రా బాబు, బాబు కొట్రా, బాబు కొట్రా, బాబు కొట్రా, కొట్రా బాబు, కొట్రా, కొట్రా బాబు.
सारी उम्र मैं जोकर जा बणिया रहा।
ఆయ్ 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 ఇమ్రాన్ అన్న. ఆయ్ ఆయ్ ఆయ్. కేపర్ అయితే కలవనికి అయితే వచ్చినా అనమాట. ఎందుకంటే చాలా రోజుల తర్వాత, ఒక 3 మంత్స్ తర్వాత అయితే కలుస్తున్నాము.
ఇగో, అరే నువ్వు ఏమైనా చెప్పుకోరా, నా టైం వస్తాయి. నాకు టైం వచ్చినప్పుడు చుక్కలు చూపిస్తా.
ఏం చేస్తానా?
అది అరే నెక్స్ట్ కంటెంట్, నెక్స్ట్ కంటెంట్.
టైం రాదనా, టైం మొత్తం మన వెనకాల నడుస్తుంది, టైం నాతో నడుస్తుంది.
అరే నాది ఇప్పుడు ఇగో నా టైం కూడా వస్తుంది. ఇప్పుడు 22nd నుంచి నా టైం ఉంది.
ఎప్పుడు
నా టైం మంచి, ఇప్పుడు ఆ టైం బాగాలేదు,
అంటే ఏజ్ అయిపోతుందా అన్న? అంటే ఏజ్ అయిపోతుందా అన్న? వద్దా?
నా ఏజ్ అవుతలేదు.
ఎందుకే
ఇగో అన్న చెప్పనా, అది చెప్పు.
ఏందన్నా ఏం చెప్పేది? ఏం వద్దానా?
పంతులు ఏం చెప్పిండు చెప్పు నా గురించి అన్న,
పంతులు ఏమన్నారు? టైం ఓన్లీ ఒక నెల,
నా గురించి ఏమేమి చెప్పిండు చెప్పనా?
చెప్పాను.
నెల ఏమన్నారు తెలిసినా, ముందు పోటు పొడిచే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ముందు పోటు నుంచి కాదు వెనక పోటు పొడిచే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు చెప్పిన పంతులు.
అది కాదన్నా, నా చెప్పు, నా టైం ఎప్పుడు మంచిది
నీ టైం ఎప్పుడు వస్తుంది?
టైము జూను 25 తర్వాత జూన్ మంచిగా ఉంటుందని చెప్పి మాట ఒక నెలనే
చూపిస్తా, అప్పుడు జూన్ చూపిస్తా.
జూన్కి చూపిస్తావా? జూన్ దాకా
అరే నాకు దెబ్బలు తాకిన తర్వాత నేను పెద్దగా అవుతాను, నాకు అది గుర్తుపెట్టుకో. అన్ని దెబ్బలు తాకి అది చేసి నేను ఈ స్టేజ్లో వచ్చిన.
రెండు బొంకడాలే
ఏంది కొడు
కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది.
అసలు లైఫ్లో ఇట్లా జరుగుతుంది అని కూడా అనుకోలేదు. మా సిచ్యువేషన్ అంతా బ్యాడ్ ఉండే.
ఒకటేసారి అన్ని వచ్చి మీద పడ్డాయి.
చూసిరు కదా మా మీద ఎంత ఏడుపు ఉంది ఏముంది అనేది మీ అందరికీ తెలిసింది. సో తెలుసో తెలియకో ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది అని మేము ఎప్పుడు అనుకోలేదు. అన్న ఏమో ఒరిస్సా, అన్న జాగా ఆడ సేల్కుంటే అటు అన్న అటు పోయిండు.
అక్కడికి వెళ్ళిపోయాను.
ఓ అన్నా అన్నా అన్నా.
అచ్చాడు.
ఏయ్ ఏయ్
అరే ఏందిరా మేము ఎట్లున్నాం, నువ్వు ఏం చేస్తున్నావు? ఓరా ఖుషియా?
గోదారి గట్టు మీద రామసలకావే.
బ్యాగ్ మర్చిపోయినా అన్న వాళ్ళ ఇంట్లో, బ్యాగ్ మర్చిపోయినా వాళ్ళ ఇంట్లో.
బాధలేముందన్నా అన్నా, బ్యాగ్ మర్చిపోతే బ్యాగ్
బ్యాగ్ ఎందుకు మర్చిపోయాను?
ఇట్లా ఏడికి వెళ్తున్నావు?
అరే ఇప్పుడు కాదు, మొన్న.
మొన్న అదే మొన్న కూడా వచ్చి రైలు ఇంటికి.
అన్నా నువ్వెప్పుడు అన్నా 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 ఆగన్నా అన్నా
ఏందిరా అరే మీ బాధలు ఉంటే మీరేందిరా?
అన్నా బాధ కాదన్నా, బ్యాగ్ అన్నా ఇప్పుడు నేను బండి మీద డ్రాప్ చేయడానికి పోతున్నా అన్నా.
సరే వద్దు.
అన్నా
చింత గలీజా అన్న ఆ పోరీల కోసం అన్నా.
చూసినా చూసినావా చాలు అంతే.
నేను పొద్దున ఫోన్ చేసినా, నేను నాకు లేపలేడు తెలుసా?
ఏం ఫోన్ అన్నా, నేనేం చేసినా
ఏమన్నాడు?
నువ్వు లేపలేడన్నా, లేపలేడు.
అన్నా?
అందుకే నేను డైరెక్ట్ వచ్చి, లేకపోతే ఈయనతో ఉంటుండే కానీ నేను నేనే తినొస్తుండే
అరే నాకేం తెలుసా అన్న మీరు ఈడుంటారని అన్నా.
లేకపోతే
అన్నా
అన్న. పోరీల కోసం మా ఫోన్లో లేపవా అన్నాను?
అరే ఎందుకు లేప? అరే ఇప్పుడు ఇప్పుడే కదా నీ దగ్గరికి వస్తున్నా.
లేపినావా అన్న నువ్వు?
ఆమె నా బస్ స్టాప్ లో దింపేసి వచ్చింది.
తుమ్నా కబ్ మిలే?
అరే పర్సు మిలేకైతే
अभी आया
ఎగ్జామ్స్ చెప్పింది.
इसमें क्या?
ఇంకేమేమి?
How है भाई एग्जाम्स?
మమ్మీకు ఫోన్ కరు, మీ మమ్మీకి ఫోన్ చేయి.
అరే అన్నా అన్నా
हाँ मैं बात कर दूँ।
చెప్తా ఆవు. అప్పుడు నాకు అడిగితే ఏమన్నారు, ఎగ్జామ్స్ ఉన్నాయి నేను కాలేజ్ పోతున్నా నేను రాను అన్నారు.
ఇంత గలీజోడు ఉన్నారేమన్నా?
గలీజ్ అయిందిరా భయ్ ఫ్రెండ్.
ఏడికెళ్తారు?
చేయి ఫోన్ చేయి,
మాస్కులు పెట్టుకో మరీ ఏడికెళ్తారు?
అన్నా
చేయి మమ్మీకి.
కరో ఆంటీకి కరో, मैं बात कर दूँ.
అన్నా
ఏమైందన్నా?
అన్నా అన్నా ఆగనా, ఒక్క నిమిషం ఆగనా.
అరే నీకుండాలరా, తిరుగుతావు కదరా ఇంకా.
అరే నాకు తెలియదు అన్నా.
అరే అన్నా, అరే అది కాదన్నా అన్నా, నేను ఏం చేసినా అన్నా?
స్నేహితులు పరిచయాలు గిరిచాలంటారు కదరా.
దింపండి బస్ స్టాప్ లో దింపండి అన్నా.
అన్నా నువ్వు కూడా అన్న.
ఇంకో బ్యాగ్ మర్చిపోయింది అన్నా, ఇంకో బ్యాగ్ మర్చిపోయింది అన్న.
ఏం బ్యాగ్?
మా ఇంట్లో బ్యాగ్ మర్చిపోయింది బ్యాగ్.
అన్న అన్న
హలో
హలో
హలో,
హలో ఆంటీ,
నమస్తే బాజా.
హలో ఆంటీ, నమస్తే ఆంటీ.
నమస్తే బేటా బాబు.
आंटी मैं Babbu बात कर रहा हूँ. ये क्या आंटी खुशी है दीदी का क्या हुआ?
అంటే ఇక అంటే నేను ఇమ్రాన్.
నమస్తే భయ్యా.
నమస్తే నమస్తే.
నమస్తే.
ఖుషి అలా కాలేజ్ పోయిందా ఆంటీ?
పొద్దున కాలేజ్ పోయిందిగా.
అవును అవునవును పోయింది.
Aunty
okay aunty, thank you. మళ్ళీ మేము ఒక మళ్ళీ చేస్తాం ఆంటీ.
ఇప్పుడు ఇందాక కనిపిస్తే అదే ఫోన్ చేసిన, ఏడున్నారా అంటే కాలేజ్ పోయి వస్తున్నా అంటే నిజం చెప్పు కాలేజ్ బంగొట్టినావా అన్నాను.
బంక్ కొట్టదు ఖుషి వెళ్ళింది కాలేజ్ మళ్ళా పోయింది.
కాలేజ్ వెళ్ళిందా?
హలో,
ఎప్పుడు వెళ్ళిందండి?
పొద్దున్న 11కి వెళ్ళింది.
అచ్చా అచ్చా, సరే సరే అండి. ఇప్పుడు 11 o'clock ఏం కాలేజ్ ఆంటీ?
2
11కి కాలేజ్ ఉంటుందా ఆంటీ?
ఆమెకి 1 నుంచి ఉంది కాలేజ్.
1 నుంచి ఉందా? సరే సరే,
హాఫ్ డే రోజు
1.
అదే కనిపిస్తే ఫోన్ చేసినాలే.
ఓకే.
ఓకే ఆంటీ.
ఎందుకన్నా నన్ను ఇంట్లో బుక్
అన్నా ఇప్పుడు కాలేజ్
మీ ఇంట్లో
చేసేవైందన్నా
పోతుందామె, ఆడ బస్ స్టాప్ లో దింపుతున్నా
కళ్ళు కప్పి తిరుగుతురు.
ఇగో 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 కాలేజ్ ఇప్పుడు కాలేజ్ పోతురు కదా, నువ్వు 11 o'clock ఇంట్లోంచి వెళ్ళినావు.
అరే కాదు, అరే అవును
సో గైస్ టైం 2:16, 2:16.
ఇక్కడ టైం వచ్చేసి 2 అవుతుంది గాయస్.
అన్నా. ఇంకో బ్యాగ్, అరే ఆగనా.
సిగ్గుండాలి. అరే ఏమన్నా భయ్, అరే నేను సరే నేను ఏమన్నా
కాదన్నా అన్న, నేను
ఒక్క నిమిషం, నేను చెప్తా నీకు
నీకుండాలా, నీకుండాలా.
ప్రామిస్ అన్న, ఇగో పట్టుకో అన్న.
చెప్తా నీకు చెప్తా నీకు చెప్తా నీకు చెప్తా.
నేను పొద్దున ఇంత గలీజమ్మా, నేను పొద్దున పొద్దున ఫోన్ చేసినా అన్న నీకు.
ఆగాను ఒక్క నిమిషం, ఇంకో ఆగా. అది కాదన్నా, బ్యాగ్ మర్చిపోయింది మా ఇంట్లో బ్యాగ్ అన్నా.
నిజంగా నేను బ్యాగ్ తీసుకొని వస్తున్నా అన్న.
ఆగా ఆగా అన్న, మొన్న కూడా వచ్చిందంటే ఇంటికి.
అరే సరే ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఛానల్ నుంచి ఎందుకు రాలే ఇప్పుడు చెప్పు.
ఎందుకు రాలే? ఎగ్జామ్స్
ఎగ్జామ్స్ ఉండే.
ఎగ్జామ్స్
ఎన్ని 3 నెలలు బోనాల నుంచి ఉన్నాయి ఎగ్జామ్స్.
ఇగో సరే ఎగ్జామ్స్ ఉన్నాయి, సరే వాళ్ళ ఇంట్లో కొంచెం స్ట్రిక్ట్ అనుకో, రాలే. ఇప్పుడు ఏంది ఇది? సరే వచ్చి అన్నకే మళ్ళీ బోనాల నుంచి అన్నకి ఎందుకు కలవాలి ఇప్పుడు దాకా?
ఇదే ఆ పోనీ బిజీ ఉన్నట్టుందిలే అన్న. పోనీ
అరే
వద్దు రాబాయ్, పోనీ రాబాయ్, వద్దు.
పోనీ.
ఆగన్నా అన్నా, నా బ్యాగ్
కానీ కానీ ఏగో ఇంత మరి కాలు మొక్కుతాడేమన్నా.
అరే నీకు కొంచెం
నేనేడ మొక్కినరా?
నేను పొద్దున ఫోన్ చేసిన, నా ఫోన్ లేపలేడనా? నేను ఎంత మంచిగా ఉంటా అన్నా.
అరే అన్న ఒక్క నిమిషం ఆగనా అన్న, ఆగనా,
గాయస్ నేను ఈ మధ్య వినోరి ఇగో
అరే నమ్మకరా.
నిమిషం ఆగనా అన్న, ఒక్కసారి కూర్చోను, ఒకసారి కూర్చోనా,
అన్నకైనా వినో గాయస్ కాదు
అవసరం లేదు.
పట్టుకో అన్న, ఒకసారి కూర్చోను.
ఇమ్రాన్ అన్నకైనా నీ ఫోన్ చేస్తలేను, కానీ Harsha అన్నకి ఫోన్ చేస్తున్నా డైలీ.
అరే అరే అరే
నేను పొద్దున నా ఫోన్ లేపలేడన్నా.
అరే నాకు చాలా బాధ, మీరు ఇద్దరు ఇట్లా కదరా.
అన్నా,
ఇంకా ఇంకా తిరుగురు.
అరే అన్న
అరే అన్నా, అరే ఆగరా, ఒక్క నిమిషం ఆగరా.
అదేం లేదు, వానితో మాట్లాడుకో, అవసరం లేదు.
ఇగో నేను చెప్తాను ఒక్కసారి నీకు. అరే బ్యాగ్ మర్చిపోయిందిరా, నీకు చెప్పాను.
కానీ కనీసం నువ్వు
అరే ఏమున్నా
అవువా మాట్లాడుతున్నావు మాకు చెప్పాలా కదా.
కూడా మారుతున్నావు కాదు. ఆ బ్యాగ్ ఎప్పుడు మర్చిపోయింది?
పొద్దున.
మొన్న అప్పుడెప్పుడు
పొద్దున ఎప్పుడు అంట.
అరే అన్నా, అన్నా ఆగనా, అన్నా ఆగనా,
చెట్టు ఎక్కరా దుంకు, నువ్వు చెట్టు మీదకి వెళ్ళి దుంకు.
నువ్వు
సో గాయస్ ఇంత గలీజ్ అని అనుకోలే నేను హర్షన్న.
అదే
గలీజ్ ఏందిరా?
సి
నేను ఏం అన్నా, నేను ఏం చేస్తాను? బస్ స్టాప్ లో దింపనికి పోతున్నా అన్నా, బస్ స్టాప్ లో దింపనికి పోతుంటే తప్పేందన్నా?
ఇంత దారుణమారా, ఇంత దారుణమారా.
చెబుతావు
అదే అర్థమైపోయింది.
కాలేజ్ పోతారా మీరు?
నీ కాలేజ్ ఆడా?
కాచిగూడ
ఇడికి ఎందుకు వచ్చినావు?
కాచిగూడ ఇట్లనే పోతారు, పెడతారా
ఇట్లా ఈ నుంచి పోతారా?
అట్లా కూడా వచ్చన్నా.
ఏందిరా
కాదు, ఇట్లనే పోతానా నేను?
ఇది మాత్రం రియాలిటీగా దొరికిరు,
అన్నా?
అమ్మా
అన్నా రియాలిటీ ఇగో ఏం లేదు.
రియాలిటీగా ఈ స్క్రిప్ట్ గిఫ్ట్ కూడా కాదు, ఇది రియాలిటీగా దొరికిరు.
ఇగో మా ఇల్లు వెనకాల ఇక్కడ బస్ స్టాప్ అన్న, బస్ వీడియో పెట్టారు.
కాచిగూడ బస్ స్టాప్ అయితే ఆడికి బస్ స్టాప్ లేవా? కాచిగూడ లేవా అన్న బస్ స్టాప్లు?
లేదు ఆమె మేము బాధలో తిరుగుతుంటే మీరు పూరిలతో తిరుగుతురే.
అరే ఇక్కడ నుంచి ఎక్కుతారా?
పోరీలతోనే ఈడ తిరిగినా అన్న, మేము కొత్తామేనా అన్న?
సరే నీ బ్యాగ్లో ఏమో ఉన్నాయి చూపి ఒకసారి.
అన్నా
దండం పెట్టాల అన్న, ఈ పద్ధత అన్న, మనం బాధతో తిరుగుతుంటే.
ఏం లేవు,
అన్నా అన్నా నా ఏందన్నా ఇది?
ఏం లేవు.
నేను బాధలు, నేను లేనా అన్న మీతో బాధలా?
సరే సరే ఆగు, నేను చెప్తా.
సైలెంట్ మంచోడు అనుకున్నా నేను.
నీకు ఇవాళ ఫోన్ ఎవరు చేసిరు? నీకు ఫోన్ ఎవరు చేసిరు? ఆమె చేసిందా నువ్వు చేసినావు?
చెప్పు, చూయించు చూయించు.
ఆగు.
మన ఇద్దరం మాట్లాడొద్దు, నువ్వన్నా మాట్లాడు నేనన్నా మాట్లాడు.
సరే చూయించు.
మాట్లాడాలా?
లైవ్ దొరుకుతున్నాం, నీకు అర్థమవుతలేదు.
చెప్పు, ఎవరు చేసిరు? ఎవరు చేసిరు? ఎవరు చేసిరు? ఈయన చేసినా?
అటు చూపించిన
సరే సరే, అటు చూపియని చూపించకపోని మేము లేమా?
ఎండిపోయిన.
మాకు ఒక్క ఫోన్ కూడా చేయలేకపోతున్నాం.
అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం
అన్న మిస్ కాల్స్ ఉన్నావు నువ్వు ఫోన్ చేసినప్పుడు?
ఆహా, ఒక్క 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 నువ్వు చేసినావా?
చేసిన పొద్దునే చేసిన,
అన్న, అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగనా, ఒక్క నిమిషం ఆగనా.
అంతే వద్దు, అయిపోయి. అరే అరే నీకు
పొద్దునే చేసిన అన్న నీకు.
ఆయన చెప్పేది వినన్నా, ఆయన చెప్పేది విను.
కొంచెమైనా ఉండాలారా, నీకు కొంచెమైనా అట్లీస్ట్ కొంచెమైనా ఉండాలారా?
సరే అన్న నీకు బతికినికైనా ఒక చిన్న మిస్ కాల్ అయినా కొట్టచ్చు అన్న, ఒక పేరు పడవచ్చు కదా.
ఇగో అమ్మాయిలు చెప్పులు వేసుకొని తిరుగుతున్నా.
దేకని కూడా దేకలే.
మరే మరి నేను చేసి పొద్దున కలిసి ఒకసారి లిఫ్ట్
అమ్మాయిలు చెప్పులు ఎందుకైతే ఇవి
ఖుషి ఏమో ఇప్పు ఒకసారి, ఇప్పు
చేస్తాడు.
అన్న?
ఒకసారి, ఒకసారి.
అమ్మాయిలు చెప్పులు ఎందుకైతే అన్న?
సరే నేను చెప్తా, ఇప్పు. ఇగో ఈ అమ్మాయిల చెప్పులు. అరే ఏంద్రా చిన్నపిల్లల చెప్పులు ఉన్నాయి నీకు.
సరే అమ్మాయిలు చెప్పులు ఎందుకైతే అన్న?
అరే ఇర్ఫాన్ ఖాన్ చెప్పులన్నీ
ఇగో ఇగో చెప్పులు, ఇగో అమ్మాయిల చెప్పులు వేసుకొని ఏంది మారినావా ఏంది?
అమ్మాయిలు చెప్పులు ఎందుకైతే
నాకు ఒకటి చెప్పు.
అన్నా? అన్నా క్యాజువల్లీ ఇంటికి
వద్దు రాబాయ్, వద్దు, అయిపోయింది చాలు.
అన్నా
అన్నా నువ్వు
చేసినావు చూడు,
అన్నా
నేను నమ్మిన ఆశను అల్లిన నీడను కలగా
వద్దు, అవసరం లేదు.
ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నావు?
అన్నా. ఇగో నీకేం చెప్పినా అన్న, లాస్ట్ మన ఇద్దరమే ఉంటామన్నా.
అరే నువ్వు ఆగురా, అరే నువ్వు ఒకనే.
అందరు పోరీలు పోరీలు అని వెళ్ళిపోతారు తీయనా.
అరే
అంతే లాస్ట్ కి మేము ఇద్దరమే తప్ప ఏం లేదు. అరే ఏంద్రా మీరు, నేను నా వల్ల అందరు పరిచయాలు అయ్యారు, మీరు నాకే తెలియకుండా తిరిగితే ఎట్లుంటుందిరా?
ఏడికి పోయినా అన్న నేను? అన్న తెలియకుండా కాదన్నా, అన్న మేము మాట్లాడతలేము.
అరే మీ దోస్తు కాదురా, మీ దోస్త్ జాన్ చెప్ప కదరా.
ఇజ్జత్ తీస్తుండు.
ఇంకా ఇంకా
ఇద్దరం కలిసి చేసుకుంటాం ఆయన, ఇప్పుడు ఆయన కలిసి నన్ను వేసుకుంటాడు.
ఫోన్ లేపంటే లేపడు.
అరే
అరే ప్లీజ్ రా అన్నా,
అయ్యో అయ్యో అట్లా కాదు, మీరు ఏమైనా చేసుకోరు. అరే నమ్మక ద్రోహిరా. అరే లాస్ట్ కి అన్న ఒక్కడే ఉంటాడు, గుర్తు పెట్టుకో.
ద్రోహం అరే నేను ఏం చేస్తారా? అరే నేను ఏం చేస్తారా ఒకసారి చెప్పు.
అన్న ఒక్కడే ఉంటాడు, గుర్తు పెట్టుకో.
సరే అన్న ఉంటాడు అది నీకు తెలుసు. నేను ఏం చేస్తా, నేను ఏం చేస్తా అన్నా?
లేదు ఏం చేసినావు?
సరే నాకు పొద్దు.
సరే ఆగాగు ఆగాగు.
సరే ఈమెకు ఫోన్ చేసేటప్పుడు నా మిస్ కాల్ కనిపించలేదా?
అరే నీకు వాట్సాప్ కాల్ చేసినా నువ్వు లేపలే.
ఏడే వేసినావు నన్ను? నువ్వు 24 hours net on ఉంటున్నారు.
అరే వేరే నంబర్లకి ఏం చేసినారా
ఏ వేరే నెంబర్ నాకు కనెక్ట్ కావాలని తెలుసు కదా, ఇంకా వేరే నెంబర్ ఉంది చేసినావు.
అరే
ఏ అన్న పద పద, ముఖం చూడలేము ఇంకా.
అన్నా?
తప్పన 100% తప్పన. అయితే చాలా బాధ అనిపిస్తుంది నాకైతే.
నువ్వు చెప్పు.
ఇమ్రాన్ అన్న గురించి ఆలోచిస్తే బాధ అనిపిస్తుంది.
ఏ నా నడవనా వేస్ట్.
లేదురా, ఆహా మీ ఇద్దరు జాన్ చెప్పాలి కదరా, ఇట్లా దొరికిరు
చెప్పకుండా తిరుగుతా.
ఆ ఓని కాదు వద్దు వద్దానా ఇంత మరి ఇంత గలీజ్
అరే ఆగరా, అరే నేను ఒకటి చెప్తాను రా భయ్. అరే అరే అది కాదు,
అంతే. మీరు అరే ఎంత మాట్లాడుకున్నా నమ్మక ద్రోహిరా. నేనైతే
ద్రోహి అన్నా నేను ఏందన్నా అన్నా ఎట్లుంది తెలుసా, నేను వేరే గర్ల్ ఫ్రెండ్ వేసుకొని తిరిగినట్టు చేస్తున్నానా నన్ను?
ఓ
నేను
అంటే నీ గర్ల్ ఫ్రెండా?
నీకు ఆగాగు, నీ గర్ల్ ఫ్రెండ్ ఉందిగా.
ఓరన్నా
ఓరా
చెప్పాలా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఓ వద్దానా, నువ్వు కూడా దెబ్బ కొట్టినావు లాస్ట్ కి.
అరే అరే ఏంది అరే అరే
దెబ్బేం అరే నేను దెబ్బేం కొట్టినారా?
నువ్వు కూడా
అరే దెబ్బేం కొట్టినారా నేను?
అన్నా అందరు కొడితే ముఖం పైన తాకినా, నేను కొడితే గుండకు తాకిందానా?
ఏంట్రా
చాలానా
అయ్యో ఇంకా పెట్టుర్రి కామెంట్లలో ఫ్యాన్ పేజ్ ఇద్దరు దోస్తులు ఇమ్రాన్ అన్న తప్ప ఓడున్నాడు అందరు గుర్తు పెట్టుకోరి.
అన్నా? అరే అరే ఏంద్రా బాబు, అరే
అన్నా
ఇమ్రాన్ అన్ననే ఫైనల్.
అరే ఒక్క
ఇప్పుడు నువ్వు చెప్పిందే కరెక్ట్
అరే
నిమిషం అన్నా, అన్నా
మరి.
అరే అరే ఇంకా ఇంకా మనతో కలిసి నాకు ఏడిపి వేసినావు కదా చాలా ఫీల్ కాదు.
ఒక్క నిమిషం అన్నా.
నమ్మక ద్రోహి, నమ్మక ద్రోహి.
ద్రోహం ఏం చేసినా? ద్రోహం ఏం చేసినా?
అరే మళ్ళా అంటు నీకు నీ అసలు నేను ఉంచలేకపోతున్నారా, నాకు ఉమ్ము కూడా వస్తలేదు తెలుసా.
నీకున్న ప్రతి ఫ్రెండ్ అన్నకు తెలుసా? నా ముఖం చూసి చెప్పు.
అరే
ఆగనా ఆగనా, ఉమ్ము తర్వాత ఉమ్ము వస్తుంది కానీ నీకున్న ప్రతి ఫ్రెండ్ అన్నకు తెలుసారా?
ఎంతమంది ఉన్నారు?
నా ముఖం చూసి చెప్పురా, తెలుసారా?
ఎంతమంది ఉన్నారు? ఎంతమంది? ఎంతమంది?
అన్ని తెలుసారా నీకు?
ఏం తెలుసు? తెలుసు.
అన్నా కొన్ని
తెలుసా లేదా? తెలుసు.
ఏం తెలుసు.
అన్నా అన్నా అరే కాదు, అరే కొన్ని కొన్ని ఉంటాయిరా బాబు అని నీకు తెలుసారా?
ఏంటి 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 అన్న
అన్న అన్నకు తెలుసారా?
సరే నువ్వు ఒక 2 నిమిషాలు ఆడ ఉండు, నేను చెప్తా.
అన్ని తెలుసు.
ఒక ఇప్పుడే తెలిసిపోతా. సరే ఆడవో ఇక్కడ రా, ఇక్కడ ఎప్పుడు కలుస్తారు?
సరే ఆడి ఆడి ఆడి
ఎప్పుడు కలవలే అన్న, ఈ రోజే బ్యాగ్ తీసుకొని వచ్చిన.
బ్యాగ్ మరి బ్యాగ్ ఎట్లా?
బ్యాగ్ ఎప్పుడు మర్చిపోయారు?
బ్యాగ్ వాళ్ళ ఇంట్లో ఎట్లా ఉంటారు?
బ్యాగ్ అప్పుడు ఎప్పుడో మర్చిపోయినా నేను, ఏమో తెలియదు కానీ అప్పుడెప్పుడో
అప్పుడు ఎప్పుడో మీన్స్ ఎప్పుడు అంటే మనకి తెలియకుండా ముందు కూడా వచ్చినట్టుంది ఇంటికి.
రాలే, నేను ఎప్పుడు రాలే.
మే వస్తే నాకు కలుస్తారు కానీ సడన్ గా మళ్ళీ నాకు ఇమ్రాన్ అన్న కలవాలని అనిపించలేదా?
మరి బ్యాగ్ ఎట్లా మర్చిపోయినావు? సరే ఇప్పుడు ఈడ దాకా వచ్చినావు, అన్న వాళ్ళ ఇల్లు పక్కనే.
బాబు వీళ్ళ ఇంటికి పోయినావు నువ్వు, వీళ్ళతో మాట్లాడినావు, మాతో మాట్లాడినావు.
అవునన్నా,
అది కాదన్నా, మొన్ననే అన్న వాళ్ళ డాడీ
ఎప్పుడు?
మొన్న డాడీ దగ్గర
ఎప్పుడు?
అన్న ఆ రోజు కలిసినాం కదన్నా, వాళ్ళ దాంట్లో ఫస్ట్ మొన్ననే కలిసిన అన్న.
ఓవర్ ఏడా?
Babbu వాళ్ళ ఇంట్లో.
వాళ్ళ 10 డేస్ మనం ఆ రోజు వచ్చినాం కదా అన్న, ఆ రోజు హాయి చెప్పింది, ఆ రోజు హాయి చెప్పింది.
వచ్చిన రోజు చుట్టేసినావా?
ఆ రోజు నుంచి మాట్లాడుకుంటారా మీరు?
ఆ రోజు కూడా చుట్టినావా?
ఆ రోజు అన్న ఎన్ని డేస్ అయింది అన్న? 6 డేస్ అవుతుంది.
అంటే జస్ట్ ఫోన్ మాట్లాడుతున్నాం అన్న.
6 డేసా?
ఫోన్ మాట్లాడుతున్నారు, అలా కలిసిరు కదా, మాకు తెలియకుండా ఏమైనా ఉంటే.
6 డేస్ కాదు.
తెలియకుండా కాదన్నా అన్నా, నీ దగ్గరికే తీసుకొద్దాం అనుకున్నా కాలేజ్ అయిపోయినాక.
అరే సరే సరే నీకు వచ్చి కాలేజ్ అయిపోయినాక, మా ఇంటికి పోతున్నా.
కాలేజ్ అయిపోయినాక నీ దగ్గరికే చెప్పలే చెప్పలే
కాలేజ్ అయిపోయినాక ఇంటికి వరా?
ఇటా అన్న వాళ్ళ ఇంటి ఎందుకు? అట్లా కూడా పోవచ్చు.
అన్నా, అది కాదన్నా, అన్నా కాలేజ్ అయిపోయినాక తీసుకొద్దాం అన్నా.
మెయిన్ రోడ్ అయిపోయింది. మెయిన్ రోడ్ లేదా?
ఏం కాలేదు,
అన్నా నేనేం దొరకలే,
కాలేజ్ అయిపోయింది కదా,
ఏం లేదు, వద్దు.
నేను దీంట్లో
బంగొట్టిరు.
అరే అయిపోలేరా?
దొరకలే, నేను దొరకలే.
నమ్మక ద్రోహి చేసిరా, నమ్మకం లేకుండా పోనీ నాకు వదిలే అన్నా నేను. ఇగో పోనీ అర్థం ఆడన్నా పాపమన్నా వాని ముఖం అగో ఏడుస్తుండు వానికి. అరే అరే
అరే అరే బాబు,
అరే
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 వద్దురా,
అరే అరే ఏడుస్తుండు.
అరే అరే చూడరా, అరే చూడరా, అరే ఇగో, అరే చూడరా,
వాని మోసం చేసినాడు, వాడు మోసం చేసినావు నువ్వు.
నీ ప్లేస్ లో
అరే మోసం.
అరే అరే నీకు దండం పెడతా.
దుర్గొస్తుండే.
ఒక నిమిషం, అరే ఏడుస్తాడు, అరే ఇగో చూడు, అరే అరే
మోసం. అరే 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 చాలా దారుణం రా. అరే Babbu నువ్వు ఇప్పుడు మాట్లాడినావు అనుకోరా. అరే
అరే అరే అరే ఆగరా, ఇగో అరే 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 ప్లీజ్ రా, అరే ప్లీజ్ రా, అరే అరే నిజంగా నీళ్ళు వస్తున్నాయి రా, అరే ప్లీజ్ రా, అరే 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 ఒకసారి అన్నా అన్నా ప్లీజ్ అన్నా అన్నా,
అరే కమాన్ రా బాబు, లోపల నుండి వచ్చేయాలా? నమ్మక ద్రోహి చేసినావు.
అరే నేను ఏం చేస్తారా, అరే అరే టిఫిన్ చేయాలి పొద్దున,
ఫోన్ ఎందుకు ఎక్కి కావాలి అయ్యా?
అరే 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 పో, ఏ చేసిన
అరే ఫోన్ ఎత్తలేడు.
అమ్మాల
అమ్మా అమ్మా, అరే అరే వద్దురా, అరే ప్లీజ్ రా, అరే అరే దండం పెడతారు, అరే అరే సరే కాపాడుకో.
అరే వద్దు, అరే అరే పబ్లిక్ లా మీ ప్రేమ.
అన్నా మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నా అన్నా?
అరే గుర్తు తెచ్చుకోరా, నువ్వు గుర్తు తెచ్చుకో, నువ్వు గుర్తు తెచ్చుకోరా.
అరే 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 ఏం లేదురా ఈమెకి నాకు,
అరే బాబు
గమ్మునుంటాను.
పోదాం రా ఇద్దరం కలిసి. అరే
నువ్వు ఏడవకురా అయ్యా. అరే
ఏమైనా? అరే నీళ్ళు తాపి, నీళ్ళు తాపి.
అన్నా అన్నా ప్లీజ్ అన్నా, అన్నా అన్నా ఇది ఏడుకో తీసుకోవచ్చురా అన్నా మీరు, అన్నా దండం పెడతా
అన్నా
లేదురా నాకు.
అన్నా,
ప్లీజ్ అన్నా.
అరే అరే మీరు ఇద్దరు కలిసి నాకు సతాయించిర్రు.
అరే
అరే ఆ కళ్ళు తిరుగుతున్నాయి వాళ్ళు.
అన్నా దండం పెడతా అన్నా ప్లీజ్ అన్నా,
దండం పెడతా కదా.
అరే వద్దురా, నువ్వేమేమో అనకు.
ఇంత గలీజా, ఇంత ఇంకోసారి ఏంది లైఫ్ దొరికినాక ఇంకొకసారి మీరు లేదు.
నీ దగ్గర ఏం లేదా
చెమటలు వస్తున్నాయి, చెమటలు.
వాళ్ళ 10 రోజుల కిందనే కలిసి, ఎన్ని రోజులు రా?
15 days.
15 days కింద ఇట్లా పరిచయం అయ్యి మాకు తెలియకుండా అరే అన్న ఎట్లున్నాడు, అన్న ఏం చేస్తుండు, అరే వద్దురా, అరే రాత్రి పూట వస్తురు, కలుస్తురు, పోతురు,
అన్నా అన్నట్లు నాకు తెలియదు అన్నా, అన్నా అన్నా అన్నట్టు అన్న
బాస్
పొద్దున పూట అరే వద్దురా.
రాత్రి 2 గంటల వరకు నీతో ఉన్నా కదన్నా.
అదే అంటున్నా, 2 గంటలకు నాతో ఉన్నా కానీ అరే Babbu, అరే అగో, అరే నీ గుండె, అరే నీ గుండె, అరే బయటికి
మళ్ళీ గల్లీల నుంచి మళ్ళీ గల్లీ గల్లీ తిరుగుతుర్రు.
అరే బాబు, అరే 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 Babbu ప్లీజ్
వచ్చేసిండ్రా. అరే అదే అదే అరే
Babbu
రా, అరే చేస్తున్నా నాయుడు అన్నా, అరే ఒక్కసారి కొంచెం
అరే నమ్మక ద్రోహి చేసేసిండ్రు. అరే
అన్నా అన్నా అన్నా, అరే ఇగో నీకు చెప్తాం అనుకున్నారా?
అరే అరే
అరే ప్లీజ్ రా, అరే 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 వద్దురా, అరే అన్నా ప్లీజ్ రా అన్నా.
అరే లేకురా, అరే అరే లేదు, వాడు గుండె నొస్తుందంట.
వస్తుందన్న.
అరే అరే నీకు దండం పెడతారా?
అరే
నేను అయిపోయినారా ఇమ్రాన్ అన్న ఈడ నీకు?
ఇగో ఇగో ఖుషి వాళ్ళ మమ్మీకి చెప్పు, ఖుషి వాళ్ళ మమ్మీకి చెప్పు.
అంటే మరి ఇంత
అంటే మాకు కలవకుండా ఎంత. అరే
అరే
కనీసం మేము గుర్తురా.
అరే వాడు నమ్మక ద్రోహం చేసిండ్రా.
నేనేం ద్రోహం
గుర్తున్నాడు రా, కానీ ఇట్లా అంటారు ఏంటా?
అరే ఏడవకరా, అరే వద్దురా.
మీరు ఏం చేసాం రా?
అన్నా, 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 అన్నా,
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
అన్నా, ఏం లేదన్న, బస్ స్టాప్ లో దింపనీకి పోతున్నాను అన్న.
గాయస్ బబ్బుని ఏడిపిస్తురు, తిట్టుర్రి.
ఏం ఏడిపోయినా? ఇగో ఇంటి వెనకాల మా ఇల్లు అన్నా.
ఏడవకరా బాబు, ఏడో.
అరే అమ్మా, అరే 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 ఇంటి ఇగో బ్రో బ్రో అట్లా గాయస్ వెనకాల మా ఇల్లు, ఇక్కడ బస్ స్టాప్, బస్ స్టాప్ ఇట్లా పోతున్నా దింపి.
సరే అన్న, నా మిస్ కాల్ కనిపించలేదా నీకు?
ప్లీజ్
నా కనీసం మిస్ కాల్ కనిపించలేదా నీకు?
అరే అరే వేరే ఫోన్లకి ఏం చేసినారా నీకు?
ఫోన్ సరే ఒకసారి ఫోన్ తీయను.
ఏ ఫోన్, ఏ ఫోన్, సరే ఏ ఫోన్ నుంచి చేసినావు?
ఎన్ని మిస్ కాల్ చూస్తా? ఏ ఫోన్ ఏ ఫోన్ ఏ ఫోన్ ఏ ఫోన్ ఏ ఫోన్?
వద్దురా ప్లీజ్ రా, కాదు. అరే అరే Babbu, ఎన్ని సంవత్సరాల నుంచి ఇమ్రాన్ అన్న ఇప్పుడు దాకా నీకు మోసం చేయలేదురా,
అన్నా.
లాస్ట్కి ఇమ్రాన్ వస్తారా రే?
అది గుర్తు పెట్టుకోరా. లాస్ట్ కి ఇమ్రాన్ అన్న వస్తాడు రా.
ఏ ఇట్లా మమ్మీ మీద కూడా ఎక్కిస్తుండు.
అరే వీళ్ళు అమ్మాయిలు రాగానే వెళ్ళిపోయేటోళ్ళు రా, ఇమ్రాన్ అన్న తప్ప ఎవరు ఉన్నారు?
అరే అన్న అట్లా అంటావేందన్నా నువ్వు?
అరే అరే ఇమ్రాన్ అన్న, అరే నువ్వు గుర్తు చేసుకోరా. అరే వానితో కలిసి నాకు నరకం చూపిస్తున్నారా నువ్వు, అది గుర్తు పెట్టుకో.